వినాయకుడు తొలగించే విఘ్నాలు ఎన్ని రకాలో తెలుసా? బ్రహ్మాండ పురాణంలో లలితాదేవికి భండాసురునితో యుద్ధం సంభవించింది. రాక్షసుడు జయ విఘ్నశిలా యంత్రాన్ని ప్రయోగించాడు. దానిలోని విఘ్న శక్తులివి: అలస, సోమరితనం, దీన, దిగులుగా ఉండడం, నిద్ర, పనికి అడ్డుపడే అతినిద్ర, తంద్ర, కునికిపాటు, కార్పణ్యము, బేలతనం, నిరాంకారము, నేనేం చేయగలను, నా వల్ల కాదని చెప్పడం, ఆత్మవిశ్వాసం లేకపోవడం, క్లిబత్వం, నపుంసకత్వం, ఏం చేయాలో స్పష్టత లేకపోవడం, ప్రమీలిక, బిడియము, ముడుచుకుపోవడం. ఈ ఎనిమిదింటితో రూపొందించిన యంత్రాన్ని విఘ్నేశ్వరుడు భేదించాడు. మన నిజ జీవితంలో కూడా ఈ ఎనిమిది విఘ్నాలను పోగొట్టమని మనం గణపతిని వేడుకోవాలి. వినాయక చవితి వేళ మనం ఇది కోరుకుంటే చాలు, ఆ శివపుత్రుని అనుగ్రహంతో విజయాన్ని సాధించగలం.